పలు బాధిత కుటుంబాలను పరామర్శించిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఈరోజు మొట్టమొదటిసారిగా కుందుర్పి మండల కేంద్రానికి కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు విచ్చేసి ముందుగా కుందుర్పి మండల కేంద్రానికి చెందిన విశ్రాంత ప్రధానోపాధ్యాయులు లక్ష్మణ్ సార్ అనారోగ్యంతో శివైక్యం చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే శాసనసభ సమావేశాలు ఉన్న సందర్భంగా రాలేకపోయారు. అందుకనే ఈరోజు బాధిత కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు పరామర్శించి పార్టీ మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలియజేశారు. అనంతరం ఇదే కుందుర్పి మండల కేంద్రంలో స్కూల్ విద్యార్థిని కాపాడటానికి వెళ్ళిన *నవీన్* అనే అబ్బాయి అలాగే స్కూల్ విద్యార్థి *విష్ణు* భద్రకుంటలో ప్రాణాలు వదిలిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా ముందుగా మృతుడు *నవీన్* కుటుంబ సభ్యులను రామాచారి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి పార్టీ తరపున మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. అంతేకాకుండా మీ కుమారుడు ఓ గొప్ప పని చేసి మరణించడం చాలా గొప్ప విషయం. తాను వేరొకరిని కాపాడడానికి వెళ్ళి తను చాలించడం చాలా అరుదైన సంఘటన. తప్పకుండా ఆ భగవంతుడు మీకు అన్ని విధాలుగా అండగా ఉంటారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ తరపున మేమెప్పుడూ మీ కుటుంబానికి అండగా ఉంటామని ధైర్యంగా మనోనిబ్బరంతో ఉండాలని వారికి తెలియజేశారు. అనంతరం విద్యార్థి *విష్ణు* అమ్మా నాన్నలు నాగేంద్ర అనితాలను పరామర్శించి వారికి మనోధైర్యం కల్పించి ధైర్యంగా ఉండాలని, తెలుగుదేశం పార్టీ మీకు అన్ని విధాలుగా అండదండగా ఉంటుందని, అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు. అదేవిధంగా మృతి చెందిన *నవీన్*, *విష్ణు* కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అందరికీ నమస్కారం.
మీ పిల్లోడు ఒక సేవ చేయడానికి పోయి, కాపాడడానికి పోయి చనిపోయాడు.
మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
అది చాలా దురదృష్టం. అంటే మానవత్వం ఉంది కాబట్టి అతను ఏది ఆలోచించకుండా చాలా గొప్ప విషయం.
అందరికీ మరొక్కసారి నమస్కారం.
నీ కొడుకు చాలా చాలా గొప్పగా పోయినాడు. కాకపోతే నీ నీ కొడుకు లేని రుణం ఎవరు తీర్చలేరు. ఖచ్చితంగా మేమందరం నీకు తోడుగా ఉంటాం. అన్ని విధాలు కూడా మేము తోడుగా ఉంటాం. ఉం? ఎంతమంది కొడుకు కూతురు ఎంతమంది? బాగా ఈత వచ్చిన వాళ్ళకైతే ఏదన్నా ఇప్పుడు ఆ గొంతును ఏం చేసినారు? పూడ్చిందా? వాటర్. అది ఉపయోగపడుతుంది.
అవును సార్, ఎప్పుడూ ఉపయోగపడుతుంది. పసలు పైలు జనాలు అందరూ బాధ్యతగా అందరూ.
అప్పుడే వదులుతా ఉన్నాం.
ఊరంతా
చిన్న పిల్లవాడి నుంచి మేము పిల్లలు స్కూల్ పోయేటప్పటి నుంచి పోతాం ఫ్లాట్గా ఉంది.
అప్పుడు ఫ్లాట్గా ఉండే సార్, ఇప్పుడు అంతా జేసీబీలతో చేసేసి
బాబు, నీకు ఉద్యోగం ఇప్పిస్తాంలే, ఏమి ఇబ్బంది లేదు, చేస్తాము. కొద్ది రోజుల్లో ఒక పదహైదు ఇరవై రోజులు నెల లోపల చూసి ఏదో ఒక చోటు చూసి ఎక్కడైతే వస్తుందో చేసుకుంటాము. నీకు ఇక్కడే మీ ఊర్లో ఉండాలనుకుంటే కష్టం అవుతుంది, బయటకే పోవాలి.
సరేలే.
ఏదో ఒకటి చేద్దాం. నువ్వేం భయపడొద్దు, మేమున్నాం, అన్ని విధాలు కూడా చూసుకుంటాం. ఇది కూడా ఒకసారి
పెద్ద పిల్లోడు
అదే చూద్దాం, అది కూడా చూద్దాము. పెద్ద పిల్లల్ని కూడా ఇప్పుడు ఏదో స్కూల్లో ఏదన్నా టీచర్ ఇప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ చేసుకోవాలి.
ట్రైనింగ్ అంతా అయిపోయింది సార్. అక్కడ అప్లేపల్లో ట్రైనింగ్ కంప్లీట్ చేసింది. ఇప్పుడు ఏమంటే ప్రజెంట్ ఏమి డిఎస్సి వదులుతా ఉన్నారు కాబట్టి ప్రిపేర్ అవుతా ఉన్నాడు. ఇంకా మిగతా సమయాల్లోనే గ్యాస్ ఏజెన్సీలో వర్క్ చేస్తాను.
సరే, మంచిదే, కష్టం చేసుకోవడం. కానీ నువ్వు ప్రిపేర్ డిఎస్సి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయి, దాని మీద దృష్టి పెట్టు. దాని తర్వాత ఏమనుకుంటా
కోచింగ్ మన కోచింగ్ సెంటర్లోనే ప్రిపేర్ అవుదామంటానని చెప్పేసి రెడీ అయ్యింది సార్. అప్పుడే ఈ ఇన్సిడెంట్ జరిగిన నుంచి ఇంకా పోలేక
దానికి మీరు నువ్వు రేపు నుంచి పో, కోచింగ్ తీసుకో, ఇబ్బంది లేదు. తర్వాత ఏదైనా అవసరమైతే నేను చూస్తాను, మీ నాయనలు ఏమి ఇబ్బంది లేదు. మీరు మీ చదువులు మీ మీ దాని మీద దృష్టి పెట్టండి. మీకు వస్తారు మన వాళ్ళు వచ్చి మాట్లాడేసిపోతారు.
ఆ పిల్లోడు లేకుండా దానికి ఒక నెల అయిపోయింది.
నీకు ఏదైనా అవసరమైతే ఆర్థిక సహాయం కూడా చేస్తారు కొద్ది రోజులు. ఆయన ఆయన దాని మీద నువ్వు ఆధారపడినా కాబట్టి ఒక రెండు నెలలు ఆయన కోచింగ్ ప్రిపేర్. నీకు జరిగేది కష్టం అనుకుంటే నీకు ఆ జరిగే ఏర్పాటు నేను చేస్తాను రెండు నెలలు. తర్వాత కోచింగ్ అయిన తర్వాత ఆయన ఉద్యోగం వస్తుందా లేదా అనేది చూద్దాం. ఉద్యోగం వస్తే మంచిదే, రాకపోతే ఏమనేది కూడా ఆలోచన చేసి దాని ప్రకారం ముందుకెళ్తాం. ఆ పిల్లోడికైతే గ్యారెంటీగా ఒక నెల లోపల ఉద్యోగం ఏర్పాటు చేద్దాం. శివాజీ, రాకేష్ ఇస్తాను. ఇప్పుడు ఒక ఇరవై ఐదు వేలు చేసిపోతాను. వీళ్ళకి ఏదైనా జరుగుతుందో ఆ పిల్లోడు ట్రైనింగ్ పోతాడు. పని చేసుకున్నా
రిజ్యూమ్ ఇచ్చేసాను సార్ అప్లికేషన్.
ఓకే, పర్లేదు, చేపిస్తాం ఏదో.
అన్నయ్య కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడి
ఓకే, ఇప్పుడు వచ్చి అది తీసుకో, బండి దగ్గర ఉంటుంది, తీసుకుంటాను. బాధపడద్దు. కాదు, నీ కొడుకు ఒక పిల్లోని రక్షించేదానికి పోయినాడు. చాలా చాలా నిజంగా దురదృష్టకరం, ఎందుకంటే మంచి పని చేసేదానికి పోయినాడు. ఏం లేమ్మా, బాధపడొద్దండి. డైరెక్ట్గా మేము ఉన్నాం, తోడు ఉంటాం, మేము అన్ని విధాలుగా మేము చూసుకుంటాం. ఏమి దాని గురించి ఆలోచన చేయదు. ఎవరైనా అవసరమైతే మాట్లాడుతాము.
మామూలుగా ఇదే కాదు సార్, మామూలుగా కూడా ఫ్రెండ్స్ హెల్ప్ చేసే.
ఈ నెల వదిలేసాయి, రేపు వచ్చే నెల నుంచి నీకు డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి నీకు నీకు ఎందుకు అవసరం లేదు, ఆఫీసర్ పెట్టి ఇప్పుడు ఆరు వేలు, ముందు మూడు వేలు, ఆరు వేలు వస్తుంది. ఈ పోయిన నెల, ఈ నెల
ఈ నెలే సార్.
పోయిన నెల ఇచ్చినారు కదా.
ఈ నెల
ఎనికటి చెప్పు, ఇప్పుడు చెప్పొద్దు మీరు ఇచ్చేది ఎనికటి చెప్పు.
చిన్న పిల్లోడు పాపం, ఇది ఎవరి తప్పు కాదు ఇది. ఆ పిల్లోడు పాపం తెలియకోకుండా బాత్రూమ్ కనిపోయి ఈ విధంగా జరుగుతుంది. వీళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ పిల్లోడు కూడా కాదు, చదువుకోవాలా చదివించుకోవాలని బాగా ఉత్సాహం ఉంటుంది. చదువుకుంటాను, నేను చాలా దురదృష్టం. చేయించుకొని ఏమంటే పిల్లోడిని మనం పోయినాడు కాబట్టి ఏం చేయలేము. మిగిలిన అవసరాలు ఏమన్నా ఉంటాయి, దానికి సహాయం నేను ఖచ్చితంగా సహాయం చేస్తాను, సహకరిస్తాను. పదివేలు. ఏందమ్మా బాధపడద్దు. మా ఎట్లా మరుస్తారమ్మా పిల్లోడు ఇంటిలో ఉండేది, ఎట్లా మరుస్తారు?
టైం అంతే.
అంటే పోయాల్సిన ప్లేస్ కాదు.